కేసీఆర్ సార్ ఉన్నప్పుడు గురుకులాల పరిస్థితి ఎట్లుండే, ఇవాళ ఎట్లయింది? ఏ మాట కామాటేనులా. నిజంగా ఒకప్పుడు గురుకులాల పరిస్థితి ఎంత మంచిగుండే, ఇప్పుడు చూడుర్రి ఎట్లయిపోయింది. నోరు తెరిస్తే విద్యనే ప్రామాణికమని మన ముఖ్యమంత్రి సారు మస్తు సరే చెప్పుకుంటాడు, కానీ విద్యాశాఖ మంత్రి ఉండడు తెలంగాణకు. అనుకున్నాడు మందమే అని నెత్తి నోరు మొత్తుకుంటుర్రు గురుకులాల పిల్లల తల్లిదండ్రులు. ఇక ఇప్పుడు మళ్ళా వచ్చింది వార్త. ఈ వార్తనైతే మస్తు ఘోరముల్లా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని జ్యోతి నగర్ నుండే మహాత్మా గాంధీ జ్యోతి బాపులే గురుకుల చదువుకునే ఏడవ తరగతి విద్యార్థులు అదృశ్యమైరటనుల్లా. మరి ఏమయ్యరు, ఎటువయ్యరు? ఇంతవరకు ఏ ఉలుకు లేదు పలుకు లేదు, సిబ్బంది సప్పుడు లేదు, ఏం లేదటనుల్లా.
తెలంగాణల గురుకులాల పరిస్థితి మస్తు అధ్వానంగా తయారైందుల్లా. ఒకప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు పదేళ్ల కింద గురుకులాల పరిస్థితికి ఇప్పుడు గురుకులాల పరిస్థితికి ఆస్మాన్ ఫరక్ తేడా ఉన్నదుల్లా. గురుకుల పాఠశాలలా ఇద్దరు ఏడో తరగతి విద్యార్థులు మిస్సింగ్ అయినరట. తల్లిదండ్రులు ఫిర్యాదు చేసినా పట్టించుకొని పోలీసులేనటనుల్లా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పరిధిలా జ్యోతినగర్ ప్రాంతంలో ఉండే మహాత్మా గాంధీ జ్యోతి బాపులే గురుకుల పాఠశాల ఇద్దరు ఏడో తరగతి విద్యార్థులు అదృశ్యమైనరట. ఇక నిన్నటి నుంచి తమ పిల్లలు కనిపిస్తలేరని పాఠశాల సిబ్బంది పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదంటూ కుటుంబ సభ్యులు ఆవేదన చెందుతున్నారు. వాచ్మెన్ లేడా, సీసీ కెమెరాలు లాంటి కనీస భద్రత లేదా అని విద్యార్థి సంఘాలు రోడ్డు మీదకి ఎక్కినాయుల్లా.